మనం సర్వసాధారణంగా వినేది ఏంటంటే చిన్నపిల్లలు పెన్ను, పిన్నీస్లు, కాయిన్స్ మింగుతూ ఉంటారు. ఇటీవల ఒక పేషెంట్ రెండు రూపాయల బిళ్ళ మింగేసి వచ్చింది, అది మీరు కూడా చూసినట్టున్నారుగా. సో అలా కాకుండా ఒక బెలూన్ మింగితే ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తే ఇక్కడ చూసారనుకోండి, ఈ పేగు ఇంత పెద్ద బెలూన్, ఈయన మింగాడా లేకపోతే బెలూన్ లాగా ఫామ్ అయిందా, అలా ఉంటే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎంత సివియర్గా ఉంటుంది తెలుసుకోవాలంటే మా పేషెంట్ సొంత ఎక్స్పీరియన్స్. యాక్చువల్లీ నాకు త్రీ ఇయర్స్ బ్యాక్ ఈయన పేషెంట్. సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంత పార్ట్ ఆఫ్ the పెద్ద పేగు ఈ దీంట్లో ఇక్కడ చూసారనుకోండి ఇలా మసిల్స్ ఉంటాయి, అదేంటంటే ముందుకు కదల్చడానికి, అవి లేకుండా మామూలుగా ఇలా ఉంటే అది ఇలా ఉబ్బిపోతూ ఉంటుంది. సో ఈ భాగంలో ఈయనకి నలభై సెంటీమీటర్లది ఆల్మోస్ట్ మూడు మీటర్ల వరకు అలాగా పాములాగా చుట్టుకుంది. మా ఫ్రెండ్ అన్నాడు ఇది ఓఎన్జీసీ గొట్టలాగా ఉందని. సో ఈయన బెలూన్ మింగితే ఆయన సొంత వాక్యాల్లో ఆ ఫీలింగ్ ఎలా ఉన్నది, మోషన్ వచ్చిందా లేదా, కడుపులోకి ఆహారం తీసుకోగలడా లేదా, వాంతులు అవుతున్నాయా లేదా అనేది చూసుకుంటే రవిశంకర్ గారు సో నా దగ్గరికి మూడు సంవత్సరాల కిందట వచ్చారు. అదే ఫస్ట్ టైం తెలియడం కదా.
అవును. అవును. అవును.
అప్పుడు ఏ సిమ్టమ్స్ వచ్చారు మూడు సంవత్సరాల కిందట నా దగ్గరికి?
అప్పుడు మనకు గ్యాస్ బాగా ఫార్మ్ అయితే కడుపు ఉబ్బరంగా అయిపోయింది సార్, బెలూన్‌లాగా. మోషను పాస్ అయ్యేది కాదు. గ్యాసు పాస్ అయ్యేది కాదు. దానితోటి కడుపు బాగా ఉబ్బరం అయిపోయి అసలు చాలా అన్‌కంఫర్టబుల్‌గా కడుపు పగిలిపోతదేమో అన్నంత ఫీలింగ్‌తో రావడం జరిగిందప్పుడు.
అప్పుడు త్రీ ఇయర్స్ Back
ఆ! three years back. అప్పుడు మీ దగ్గరకొచ్చిన తర్వాత మీరు దాన్ని మళ్ళీ ట్రీట్ చేసి ఆ!
ఎమ్మటే డయాగ్నోస్ చేశాను, ఒక ఎక్స్రే చేసుకోండి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పాను.
చేశారు. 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 ఎక్స్‌రే చేశారు. స్కానింగ్ చేశారు. చేసి అప్పుడు కొలనోస్కోపీ అంతా కూడా చేశారు మీరు.
అదే
చేసి ట్రీట్ చేసి పంపించారప్పుడు. ఫ్యూచర్‌లో మీకు ఎప్పుడన్నా అవసరమైతే మళ్ళీ దీన్ని ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తది మనం. ప్రస్తుతానికైతే మనం మెడిటే దీంతో చేద్దామని.
త్రీ ఇయర్స్ వరకు నార్మల్గా ఉన్నారు.
ఆ!
సో ఆయన ఏంటంటే భయపడుతూ ఉండేవాడు, ఏది తింటే ఎలా ఉంటుందో అన్న ఉద్దేశంతో వెయిట్ కూడా తగ్గాడు.
ఆ!
సో మొన్న నా నేను ఎలాగో అంతకుముందు త్రీ ఇయర్స్ బ్యాక్ ఆయన సేవ్ చేశాను కాబట్టి మళ్ళీ వచ్చాడు. ఇది లైఫ్ థ్రెటనింగ్. ఇంత పెద్దగా ఉంటే పేగు చాలా పల్చగా ఉంటుంది, అదేంటంటే టప్ అని బయలుపోతుంది. మన బెలూన్ కూడా కొంతవరకు ఊదిన తర్వాత ఇంకా ఊదితే ఎలా అవుతుందో అలా పగిలిపోతుంది అనమాట. ఎప్పుడు మనం అంతవరకు వదిలేయకూడదు. సో మీకు మోషన్ వచ్చేదండి ఇప్పుడు ఇది ప్రాబ్లం వచ్చినప్పుడు? ఈ పేగు తిరగబడింది కదా మీకు, వచ్చేది ఎంత ముక్కినా కానీ అలా ఉండేది,
ఇది వచ్చినప్పుడు మోషన్ వచ్చేది కాదు సార్ అప్పుడు. కాదు. ఆ! మనకు లాక్ అయిపోయింది, వచ్చేది కాదు బయటికి వచ్చేది.
వచ్చేది కాదు. ఓకే,
ఆ గ్యాస్ రిలీజ్ అయ్యే వరకు మోషన్ వచ్చేది కాదు మనకు.
రిలీజ్ అయ్యేదా మధ్య మధ్యలో?
మధ్య మధ్యలో అంటే మీ దగ్గరకొచ్చిన తర్వాత మీరు రిలీజ్ చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం మళ్ళీ అదే ప్రాబ్లమ్.
ఇప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడు ఈసారి వచ్చిన సిమ్టమ్స్ అప్పుడు మీకు ఎలా అనిపించేది?
ఆ!
అసలు లోపల ఏదో ఉన్నట్టు ఉండేది, బయటకు వచ్చేది కాదు.
అంతే. లోపల వచ్చేది కాదు మన వల్ల.
ఎంత గాలి వదులుతామనో అయ్యేది కాదు. వాంతులు కూడా వచ్చినాయి ఈసారి?
వాంతులు రాలేదు సార్. వాంతులు రాలే.
వాంతులు రాలేదు,
మెయిన్ గ్యాస్ అనేది బాగా పట్టేసింది నాకు.
బాగా పట్టేసింది. నొప్పి విపరీతం, మిడ్ నైట్ వచ్చేసినట్టున్నారు కదా, మిడ్ నైట్ వచ్చారు.
నొప్పి, పెయిన్. హ్మ్. విపరీతంగా. మిడ్‌నైట్, మిడ్ నైట్.
సో అప్పుడు ఏం చేశానంటే కొలనోస్కోపీ పెట్టి మళ్ళీ రిలీజ్ చేశాను. ఇది ఎప్పటికైనా ప్రాబ్లమాటిక్గా ఉంటుందని చెప్పి ఆ బా ఆ పార్ట్ తీసాము. రెండోది ఆయన మెడలో చూస్తే ఒక తాడులాగా ఉన్నది, ఎందుకంటే చాలా సన్నగా అయిపోయాడు, న్యూట్రిషన్ సరిగ్గా లేదు ఆయనకి. ఆ న్యూట్రిషన్ కోసము ఒక పాలు లాంటి ఇవి దాంట్లో ప్రోటీన్స్, ఎమినో యాసిడ్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కలిపిస్తున్నాము, అందుకోసం ఉన్నది అది. సో నేను చెప్పేది ఏంటంటే సర్వసాధారణంగా పిల్లలు ఏదో క్యాప్లు మింగడమో పిన్నిసులు మింగడమో చూస్తూ ఉంటారు. ఇలా బెలూన్ మింగితే ప్రాబ్లం ఏంటి? చాలా చాలామంది ఏమనుకుంటారు, చిన్న కాన్స్టిపేషన్, ఏదో తిన్నాము వేడి చేసింది రావట్లేదు అనుకుంటారు. సో కొన్ని కొన్ని కండిషన్స్ వాల్వులస్ అంటారు దీన్ని. వాల్వులస్ అంటే పెద్ద పేగలా పెద్ద అయిపోయి తిరిగిపోతుంది అనమాట. చిన్న చిన్న పిల్లల్లో కూడా కొన్నిసార్లు చూస్తాం ఇంటూ ఒక పేగు ఒక పేగు లోపల టెలిస్కోప్ లాగా వెళ్ళిపోతుంది అనమాట. దాంట్లో కూడా ఇట్లాగే పెయిన్ వచ్చి వామిటింగ్ వచ్చి పొట్టబురంగా అలా ఉంటూ ఉంటుంది. సో ఇంకొక పేషెంట్ కూడా నిన్న వచ్చి వెళ్ళారు. ఆయనకి ఏంటి ప్యాంక్రిటైటిస్ వచ్చి పేగులో కదలిక తగ్గిపోయి నోట్లో నుంచి మోషన్ ఇటు నుంచి వచ్చేది, వెనక నుంచి కాకుండా. సో ఆయన నిన్న వెళ్ళిపోయారు. సో ఇలాగా చాలా చాలా అంటే Gastroenterology ఒక్క కండిషన్ మాత్రము మిగతా స్పెషాలిటీతో కంపేర్ చేస్తే, కార్డియాలజీ ఇంకేదైనా కండిషన్స్ కంపేర్ చేస్తే చాలా రకాలుగా ప్రజెంట్ అవుతూ ఉంటారు. అందు గురించి ఈ పర్టికులర్ స్పెషాలిటీకి మీరు అనుకున్నట్టు చెప్పడం పదాలు డాక్టర్ పేషెంట్స్ అంతా ఒకటే చెప్తారు, గ్యాస్ ప్రాబ్లం అని అంటారు, ఒప్పుకుండా. కానీ డయాగ్నోసిస్ మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో నేను చెప్పదలసింది ఏంటంటే రైట్ డయాగ్నోసిస్ ఎక్స్పీరియన్స్ ఉన్న దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది నా డయాగ్నోసిస్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ? ప్రతిసారి వచ్చినప్పుడు విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో ఏముందో లేదో చెప్పేస్తాను కదా.
అవును సార్. కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేసి అది ఏంటి విషయం ఏమిటిది అనేది మీరు కరెక్ట్గా దాన్ని టైం విత్ ఇన్ టైంలో మీరు చేయగలుగుతున్నారు.
చేయగ సంతోషం.
అంతవరకు మాకు సంతోషం.
మూడో పాయింట్, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పినా కానీ చాలామంది హాస్పిటల్లో ఎప్పుడు పంపిస్తాడరా దేవుడా అని ఉంటారు.
అవును. అవును.
మీకేమన్నా ఆపోజిట్, ఎప్పుడు వచ్చి పంపించేస్తాడేమో అని భయపడుతూ ఉంటారు. ఎందుకు అలా భయపడుతూ ఉంటారు మీరు?
ఏం లేదు సార్, మళ్ళీ ఆ ప్రాబ్లం మనకు రిపీట్ అవుతే మనం ఇంట్లో నుంచి మనం దాన్ని చేయలేము.
ఓవరాల్గా మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది మా దగ్గర ఉంటే?
ఈ ఇంట్లో ఉన్నట్టే మాకు ఆ ఫీలింగ్ ఉంది. కరెక్ట్ టైం మెడిటేషన్ ఇవన్నీ అందుతున్నాయి, మందులు అందుతున్నాయి, డాక్టర్స్ కానీ వచ్చి చూస్తున్నారు టైం టు టైం రిపోర్ట్లు అవన్నీ. సో మాకు ఇంతకన్నా ఇంకేం కావాలో మాకు ఇంకా.
ఎందుకంటే బెస్ట్. సో నేను చెప్పింది ఏంటంటే విదేశాల్లో ఒక రెస్పాన్సిబిలిటీ అండ్ అకౌంటబిలిటీ, ఒక పేషెంట్ని తీసుకున్నప్పుడు వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ నాకు ప్రతిరోజు అనుక్షణం వస్తూ ఉంటాయి, నేను చూసుకుంటూ ఉంటాను ఏమవుతుంది ఏంటి వాళ్ళకి తెలుసు. ప్రతిసారి నా డాక్టర్ గారు నా మీద ఉంచ కన్నేసి ఉంచుతున్నారు. సో వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్క పేషెంట్ మీరు ఈ ఈ జర్నీలో చూస్తున్నారు, అందరూ ఎంత హ్యాపీగా ఉంటారండి.
అవును. అవును. ఇంట్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు.
సో అందులో ఉన్నట్టు ఫీల్, దానివల్ల ఏంటంటే తొందరగా రికవర్ అవుతూ ఉంటారు. ఇతనికి మేజర్ సర్జరీ జరిగింది చెప్పాలి అని అంటే, so he did not feel any surgery చేయాలంటే ఒక చేసేయండి సార్ అన్నాడు అంటే, అంతే. ఎందుకనంటే ఆ కాన్ఫిడెన్స్.
కరెక్ట్.
Correct sir.
Recover అవుతాను.
అవును. అవును.
చాలామంది ఏంటంటే సర్జరీకి వెళ్ళిన తర్వాత ఏమవుద్దా అని భయపడుతూ ఉంటారు. అలాంటిది లేకుండా you just feel the right way.
అవును. అవును.
So ఒక రైట్ ఎన్విరాన్మెంట్ ఉంటే, రైట్ ప్లేస్లో ఉంటే రైట్ ట్రీట్మెంట్ దొరుకుతుంది. Thank you very much. So నేను చెప్పింది ఏంటంటే బెలూన్ మింగితే, బెలూన్ అంటే ఇలాగ పేగు లావ్ అయితే చూసారంటే ఇదంతా నల్లగా ఎంత పెద్దది ఉందో, పేగు మడత పడింది అనమాట. అక్కడ మడత పడటం వల్ల అలాంటిది దాన్ని వాల్వ్లెస్ అంటారు. Thank you very much. Thank you అండి.